నమస్తే, ఎన్కే ట్వంటీ ఫోర్ టీవీ వార్తల్లోకి స్వాగతం. నేను మీ శ్రీనివాస్. కామారెడ్డి జిల్లా బీర్కూర్ మండలం బీజేపీ మండల అధ్యక్షుడు సాయి కిరణ్ ఆధ్వర్యంలో కేంద్రం నుంచి వచ్చే నిధులను వెల్లడించారు. ఈ సందర్భంగా కేంద్రం నుంచి దాదాపుగా అరవై శాతం బడ్జెట్ వస్తుందని, దానిని ఓన్ చేసుకుని రాష్ట్ర ప్రభుత్వం మరి తానే అభివృద్ధి చేసినట్టు గొప్పలు చెప్పుకుంటుందని మండిపడ్డారు. ఈ సందర్భంగా అత్త సొమ్ముని అల్లుడు దానం చేసినట్లుగా ఉందని ఈ తీరుపై మండిపడ్డారు. కామారెడ్డి జిల్లా బీర్కూర్ మండల కేంద్రంలో పత్రికా విలేకరుల సమావేశంలో కేంద్ర ప్రభుత్వం ఎన్ఆర్ఈజీఎస్ జాతీయ గ్రామీణ ఉపాధి పథకం, అలాగే ప్రధానమంత్రి గ్రామ సడక్ యోజన కింద ప్రధాని నరేంద్ర మోడీ అధ్యక్షతన కేంద్ర మంత్రివర్గ సమావేశంలో దేశవ్యాప్తంగా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ఆర్థిక సంవత్సరంగా రోడ్లు లేని గ్రామాలకు ఇరవై ఐదు వేల గ్రామాలకు డెబ్బై వేల ఒక వంద ఇరవై ఐదు కోట్లు మంజూరు చేయడం జరిగిందన్నారు. దాంట్లో మన రాష్ట్రానికి మూడు వందల కోట్ల రూపాయలు మంజూరు చేశారు. దీంట్లో అరవై శాతం కేంద్ర ప్రభుత్వం నిధులు, నలభై శాతం రాష్ట్ర ప్రభుత్వ నిధులు. అంటే మన తెలంగాణ రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం వాటా అక్షరాల ఒక వంద ఎనభై కోట్ల రూపాయలు. అలాగే మన బీర్కూర్ మండలానికి వచ్చే నిధులు ఒక కోటి తొంభై రెండు లక్షలు. దీంట్లో కేంద్ర ప్రభుత్వం వాటా ఒక కోటి పదిహేను లక్షల ఇరవై వేల రూపాయలుగా. అలా మన మండలంలో పదకొండు గ్రామాలకు రోడ్డులు వేసేందుకు కేంద్ర ప్రభుత్వం ఎన్ఆర్ఈజీఎస్ కింద నిధులు కేటాయించింది. దీనికి రాష్ట్ర ప్రభుత్వం మొత్తం నిధులు మేమే మంజూరు చేశామని చెప్పుకోవడం సిగ్గుచేటని, అలాగే స్థానికంగా ఉన్న సర్పంచులు, అలాగే స్థానికంగా ఉన్న నాయకులు రోడ్లు లేని చోట కాకుండా తమకి ఓటు బ్యాంకు ఉన్న ఏరియాలో తమకు అనుకూలంగా ఉన్న చోట్ల రోడ్లు వేయించడం జరుగుతుందన్నారు. కావున స్థానికంగా ఉన్న ఎంపీడీఓలు, ఎంపీఓలు, గ్రామ పంచాయతీ కార్యదర్శులు ఊర్లో గ్రామ సభలు ఏర్పాటు చేసి గ్రామ పెద్దల సమక్షంలో మరి పార్టీకి సంబంధించిన సంబంధం లేకుండా అందరి సమక్షంలో నిర్ణయం తీసుకోవాలని, తీసుకొని రోడ్డు నిర్మాణం చేపట్టని బీర్కూర్ మండల బీజేపీ అధ్యక్షుడు నాగేల సాయి కిరణ్ ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల ప్రధాన కార్యదర్శి బొంతల శ్రీనివాస్, మల్లెల యోగేష్, బీజేపీ సీనియర్ నాయకులు హనుమాన్లు, మేత్రి సాయిలు, బోరన్ల సాయిబాబా, బీజేపీ నాయకులు వడ్ల బసవరాజు, రాజు, మైనం చైనాపురం బసవరాజు, అశోక్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. మన కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద మొన్న క్యాబినెట్ మీటింగ్లో ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద గ్రామాల అభివృద్ధి చెందే విధంగా గ్రామంలో రోడ్లు రూపకల్పన కోసం కేంద్ర ప్రభుత్వం, కేంద్ర మంత్రి, గ్రామీణ కేంద్ర మంత్రి వర్గ సమావేశంలో దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో ప్రతి గ్రామంలో రోడ్లు వేసే దిశగా మొన్న బడ్జెట్లో డెబ్బై వేల నూట అరవై ఐదు కోట్లు దేశంలో ప్రతి ఒక్క గ్రామ రాష్ట్రానికి మంజూరు చేయడం జరిగింది. దాంట్లో మన తెలంగాణ రాష్ట్రానికి వచ్చిన నిధులు మూడు వందల కోట్లు. అయితే మన తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఒక్క గ్రామం అభివృద్ధి చెందేందుకు మన ప్రధానమంత్రి గ్రామ సడక్ యోజన కింద, అలాగే ఎన్ఆర్జీఎస్ నిధుల కింద మనకు మూడు వందల కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. అలాగే మన బీర్కూర్ మండలంకి వచ్చేసరికి మొత్తం ఒక కోటి తొంభై రెండు లక్షల రూపాయలు మన బీర్కూర్ మండలంకు కేంద్ర ప్రభుత్వం ఎన్ఆర్జీసీ నిధుల కింద మంజూరు చేయడం జరిగింది. అలాగే దాంట్లో కేంద్ర ప్రభుత్వం వాటా అరవై శాతం అయితే రాష్ట్ర ప్రభుత్వం వాటా నలభై శాతం. అయితే ఈరోజు మన మండలికి వచ్చేసరికి కేంద్ర ప్రభుత్వం అరవై శాతం పట్టుకుంటే ఒక కోటి యాభై పదిహేను లక్షల ఇరవై వేల రూపాయలు మన మండలికి రావడం జరిగింది. దాంట్లో కేంద్ర ప్రభుత్వం వాటా ఒక కోటి పదిహేను లక్షల ఇరవై వేలు. మొత్తానికి మనకు వచ్చినది ఒక కోటి తొంభై రెండు లక్షల రూపాయలు. అయితే మన మండలంలో ప్రతి ఒక్క గ్రామానికి ఎన్నెన్ని గ్రామాలకి ఎన్ఆర్జీఎస్ నిధులు వచ్చినాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. దామరంచకు వచ్చేసి ముప్పై ఐదు లక్షల రూపాయలు, బరంగేడికి వచ్చేసి ముప్పై లక్షల రూపాయలు, బీర్కూర్కి వచ్చేసి నలభై ఐదు లక్షలు, అలాగే కృష్ణాపూర్ వచ్చేసరికి ఇరవై నాలుగు లక్షలు, చించెల్లికి వచ్చేసరికి నలభై లక్ష పది లక్షలు, అలాగే మన బీర్కూర్ తాండా గ్రామ పంచాయతీకి పది లక్షల రూపాయలు, వీరాపూర్ గ్రామ పంచాయతీకి పదమూడు లక్షల రూపాయలు, అలాగే తిమ్మాపూర్ గ్రామ పంచాయతీకి పదమూడు లక్షల రూపాయలు, అన్నారానికి ఐదు లక్షల రూపాయలు, సంబాపూర్కు ఐదు లక్షల రూపాయలు మన కేంద్ర ప్రభుత్వం మంజూరు చేయడం జరిగింది. దీనికి మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ ఉన్న ప్రజలకు మభ్యపెట్టేందుకు ప్రతి ఒక్క గ్రామంలో సీసీ రోడ్లు మేమే వేస్తున్నామని చెప్పేసి చెప్పుకోవడం సిగ్గుచేటు. గత కొన్ని సంవత్సరాల నుంచి రెండు వేల పదిహేను రెండు వేల పదహారు వచ్చేసరికి అప్పటికి ప్రతి ఒక్క గ్రామంలో కేంద్ర ప్రభుత్వం సొంత నిధులతోటే మనకు ఈ రోడ్లని వేయించడం జరిగింది. అలాగే రెండు వేల పదహారు తర్వాత కేంద్రం కొంత పర్సెంట్, రాష్ట్రం కొంత పర్సెంట్ విభజ నిధులు విభజించడం జరిగింది. అయితే ఈ దీంట్లో కేంద్ర ప్రభుత్వం నిధులు అరవై శాతం అయితే రాష్ట్ర ప్రభుత్వం నిధులు వచ్చేసి నలభై శాతం ఉంటుంది. దీనికి ఈ తెలంగాణ రాష్ట్రం సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రతి గ్రామంలో రోడ్లు మేమే వేయిస్తున్నామని చెప్పేసి డబ్బాలు కొట్టుకోవడం సిగ్గుచేటు. అలాగే ఈరోజు ప్రతి ఒక్క గ్రామం అభివృద్ధి చెందేందుకు ప్రధానమంత్రి గ్రామ సడక్ యోజన కింద, అలాగే ఎన్ఆర్జీఎస్ ఎన్ఆర్జీఎస్ కింద గ్రామ పంచాయతీలకు రోడ్లు, అలాగే పంచాయతీ బిల్డింగ్లు, మోరీలకు ప్రతి ఒక్కటి ఈరోజు కేంద్ర ప్రభుత్వమే నిధులు మంజూరు చేస్తుందని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే ఈరోజు ఆ కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన నిధులు అక్షరాల మన మండలికి వచ్చింది ఒక కోటి తొంభై రెండు లక్షల రూపాయలు. దాంట్లో అరవై శాతం పెట్టుకుంటే అరవై శాతం కేంద్ర ప్రభుత్వం నిధులు వచ్చేసి ఒక కోటి పదిహేను లక్షల ఇరవై వేల రూపాయలు. దీంట్లో నలభై శాతం, కేవలం నలభై శాతం మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం పెడుతుంది, మిగతా అరవై శాతం మొత్తం కేంద్ర ప్రభుత్వం పెడుతుంది. అలాగే ఇక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యేలు, అలాగే స్థానిక ఎమ్మెల్యేలు గతంలో పనిచేసిన సర్పంచులు వాళ్ళందరూ కలిసి ఈరోజు కేంద్ర ప్రభుత్వం నిధులు పంపిస్తుంటే లేదు మా రాష్ట్ర ప్రభుత్వమే పంపిస్తుందని చెప్పేసి అక్కడ పని జరిగే ఏర్పాటు చేసే దగ్గర వీళ్ళు పెత్తనం చెలాయించడం అనేది సిగ్గుచేటు. అలాగే నేను అసలు ఈ ప్రాసెస్ ఎలా చేయాలంటే కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన నిధులు ప్రతి ఒక్కటి పంచాయత్ సెక్రటరీ ద్వారా, అలాగే స్థానికంగా గెలుపొందిన ప్రతినిధి ఎవరైతే ఉంటారో వాళ్ళ ఆధ్వర్యంలో ఇది జరగడం జరుగుతుంది. మన తెలంగాణ రాష్ట్రంలో పంచాయతీ ఎన్నికలు అయిపోయి కూడా దగ్గర దగ్గర వాళ్ళ పదవీ కాలం అయిపోయి కూడా ఒక సంవత్సరం అవుతుంది. కాబట్టి దీనికి పూర్తి బాధ్యత ఎండిఓ గారు, అలాగే స్థానిక సెక్రటరీ గారు, అలాగే కాంట్రాక్టర్ గారు మాత్రమే అక్కడ పనులు జరిగే దగ్గర ఉండి దగ్గరుండి చేయాల్సిన బాధ్యత వాళ్ళది ఉంటుంది. కాకపోతే ఇక్కడ ఏం జరుగుతుందంటే ఇక్కడ ఇక్కడ ఉన్న స్థానికంగా ఉన్న గత సర్పంచులు వాళ్ళు వీళ్ళు కాకుండా ఎప్పుడైతే మేము నెక్స్ట్ సర్పంచ్ పోటీ చేస్తాము అని చెప్పేసి వాళ్ళు ఉండేవాళ్ళు స్థానికంగా ఉండే ఇక్కడ ఎమ్మెల్యేలు వాళ్ళ అనుచరులు దగ్గరుండి ఈ రోడ్డు వేయడం జరుగుతుంది. అది అలా వేయడం సిగ్గుచేటు. దీని పూర్తి బాధ్యత పంచాయతీ సెక్రటరీ, అలాగే ఎంపీడీఓ గారు, స్థానిక కాంట్రాక్టర్ మాత్రమే ఉండాలి. కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన నిధులు మేము ఇస్తున్నామని చెప్పేసి డబ్బా కొట్టుకోవడం సిగ్గుచేటు. దీనికి మేము ఇంకోటి చెప్తున్నాం, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన నిధులు అరవై శాతం ఎక్కడెక్కడైతే రోడ్డు నిర్మించారో అక్కడ ప్రధానమంత్రి గ్రామ సడక్ యోజన బోర్డు, అలాగే ఎన్ఆర్జీఎస్ నిధులు అని చెప్పేసి ఖచ్చితంగా రాయాలని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. అలాగే ఇక్కడ ఏ గ్రామ పంచాయతీకి ఎన్ని నిధులు వచ్చినాయో ఆ నిధులు ఎన్నెన్నో గ్రామ పంచాయతీ సెక్రటరీ, అలాగే ఊర్లో ప్రతి ఒక్క పార్టీలు, పార్టీలకు అతీతంగా గ్రామ పెద్దలు అందరూ కలిసి ఒక గ్రామ సభ ఏర్పాటు చేసేసి మన గ్రామానికి ఇన్ని నిధులు వచ్చినాయి, ఎక్కడెక్కడైతే రోడ్లు లేవో అక్కడ రోడ్లు వేపియాలి. కానీ అలాగే కాకుండా స్థానికంగా కొంతమంది లీడర్స్ ఏం చేస్తున్నారంటే వాళ్ళ సమాజం ఉన్న ఎక్కువ ఉన్న గల్లీలలో, లేకపోతే వాళ్ళ ప్రోద్బలం ఉన్న ఎక్కువ గల్లీలలో వాంటెడ్లీ వాళ్ళ అక్కడ రోడ్లు వేయడం జరుగుతుంది. దీన్ని మేము భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తున్నాం. గ్రామంలో ఎక్కడెక్కడైతే రోడ్లు లేవో అక్కడ రోడ్లు వేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా ఇక్కడ ఉన్న స్థానిక ఎంపీడీఓ గారు, పంచాయత్ సెక్రటరీ గారు దీన్ని సొంతగా తీసుకొని ఎలాంటి రాజకీయ ప్రోద్బలం లేకుండా గ్రామ ప్రజలు గ్రామాన్ని అభివృద్ధి చేసేందుకు ముందడుగు వేయాలని చెప్పేసి మీ సందర్భంగా తెలియజేస్తున్నాం. భారత్ మాతాకి, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, జై శ్రీరామ్.